Hi everyone, welcome to Roja ఇంట్లో ముచ్చట్లు. ఈరోజు నేను ఒక హెల్దీ ఐటెం చూపించబోతున్నానండి మీకు, చింత చిగురు రోటి పచ్చడి అనమాట. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువే పడతాయండి, టేస్ట్కి బాగుంటాయి అన్నమాట. చింత చిగురులోకి వేసుకుని వేయించుకోవాలన్నమాట దోరగా. మనకి ఈ చింత చిగురు సీజన్లోనే దొరుకుతుందండి, ఎక్కువ జూన్ అలా ఆ నెలలోనే దొరుకుతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇది. ప్లస్ దీని టేస్ట్ వెరైటీగా ఉంటుంది, పుల్లగా వగరుగా. ఈ చింత చిగురు వల్ల మనకి అనేక వ్యాధులు రాకుండా మనకి నివారిస్తుంది అనమాట. ఈ చింత చిగురు వల్ల లాభాలు ఏంటంటే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, మళ్ళీ కీళ్ళ నొప్పులు కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది అనమాట, కీళ్ళ నొప్పుల నుంచి. నెక్స్ట్ కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని, ఎండుమిర్చి వేసుకుని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఈ చింత చిగురులో మనకి డైటరీ ఫైబర్ బాగా పుష్కలంగా లభిస్తుందండి. దీనివల్ల చాలా మనకి ఉపయోగాలు ఉన్నాయన్నమాట, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. గొంతు నొప్పి కూడా ఈ చింత చిగురిని నీటిలో మరిగించి వడకట్టుకుని ఆ నీళ్ళతోటి పుక్కిలించి ఉమ్మితే కనుక గొంతు నొప్పి కూడా తగ్గుతుందన్నమాట. కంటికి కూడా చాలా మంచిదండి ఇది, కంటి దురదలు అవి కూడా తగ్గుతాయన్నమాట. పోపు వేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే మనం మళ్ళీ చింత చిగురిని తీసుకుని వేసుకుని వేయించుకోవాలండి లైట్గా. తొందరగానే ఇది వేగిపోతుంది అన్నమాట చింత చిగురు. ఈ చింత చిగురు పిల్లలకి తినిపిస్తే కడుపులో నురుపురుగుల సమస్య కూడా తగ్గుతుందన్నమాట. అది ఇలా వేయించుకోవాలి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది. వేయించుకుని తర్వాత మన చిన్న రోల్ ఉందన్నమాట మా ఇంట్లో, రోల్ తీసుకుని రోట్లో వేయాలన్నమాట. వేసి దంచుకుంటే మంచిది, టేస్ట్ బాగా వస్తుందండి రోట్లోను. నేనైతే కొద్దిగా రాళ్ళుప్పు తీసుకున్నాను, రాళ్ళుప్పు ప్లస్ ఏమో వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసాను. ఫస్ట్ రోట్లోను రాళ్ళుప్పు ప్లస్ ఏమోను వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోవాలన్నమాట. కొద్దిసేపు దంచిన తర్వాత, నలిగిన తర్వాత అప్పుడు మనం పోపు వేసుకోవాలి. పోపు వేసుకుని దంచుకోవాలన్నమాట. మెత్తగా అయిన తర్వాత అదిగో పోపు వేస్తున్నాను. పోపు వేసుకుని కూడా దంచుకోవాలి. కొంచెం టైం పడుతుందండి నలగడానికి, రోట్లో కదా, మిక్సీలో అయితే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ కొంచెం దంచేసరికి టైం పడుతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది ఈ పచ్చడి.
దీనివల్ల మనకి చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గుతాయి. నెక్స్ట్ షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవి కూడా దీనివల్ల మనకి తగ్గుతాయండి. చింత చిగురు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. హెల్త్కి అయితే చాలా మంచిది. సీజన్లో మూలాంచి తింటూ ఉండాలి. ఎప్పటికప్పుడు సీజన్ వచ్చినప్పుడల్లా చింత చిగురు ఏదో రకంగా మనం తింటూ ఉండాలన్నమాట. కొంతమంది చింత చిగురు పప్పు వేసుకుంటారు, ఇలా పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమో పొడి చేసుకుంటారు, చింత చిగురు పొడి. కొంచెం అదిగో వాటర్ పోసుకోవాలండి నలగడానికి. వాటర్ పోసి ఇలా దంచుతున్నాను అనమాట. తర్వాత ఇలా ముద్ద తీసుకోవాలన్నమాట, పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంతమంది అయితే చింత చిగురుతో పులిహోర కూడా చేసుకుంటారండి. ఇలా రకరకాల వంటలు చేసుకోవచ్చు. బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసాను. వేసి ఇంగు వేసి కరివేపాకు వేసి పోపు పెట్టానండి. ఎండుమిర్చి ఇవన్నీ వేసి పోపు పెట్టి కొద్దిసేపు వేయించిన తర్వాత ఈ ముద్దని దాంట్లో వేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయినట్టే చింత చిగురు పచ్చడి. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే చింత చిగురు పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Bye everyone, bye.